హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో రౌండ్ నెక్కి హెమ్మింగ్ పద్ధతిలో Thread piping ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడైనా సరే Thread piping అనేది ఈ విధంగా హెమ్మింగ్ పద్ధతిలో స్టిచ్ చేసాము అంటే మనకి Piping క్లాత్ అనేది బయటికి కనిపించకుండా ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. కస్టమర్ బ్లౌజెస్ అయితే అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ Piping ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఏ కలర్ క్లాత్తో అయితే Piping వేసుకోవాలి అనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా 1 ఇంచి వెడల్పుతోటి మీరు స్ట్రైట్గా ఉండే పీస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే క్రాస్గా ఉండే పీస్ అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కూడా ప్రాబ్లం ఏమీ లేదండి. ఇక్కడ నేనైతే క్రాస్ పీసే తీసుకున్నాను. అదే మీరు డైరెక్ట్గా ఇదే క్లాత్ తోటి Piping వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా క్రాస్ పీసే తీసుకోవాలి, స్ట్రైట్ పీస్ అయితే తీసుకోకూడదు. అలాగే హెమ్మింగ్ పట్టీ కోసం ఈ విధంగా 1.25 ఇంచుల వెడల్పుతోటి క్రాస్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ని విడివిడిగా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే మనం ఒక పీస్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పీస్ని తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఈ కార్నర్ దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు దగ్గర కుట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ చూడండి మనకి Thread అనేది ఆపోజిట్ కలర్లో ఉంది కాబట్టి ఈ విధంగా మనం దగ్గర కుట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి యువతల వైపుకి Thread అనేది కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఖర్చు కోసం పావించి ఉండేలా చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్చుని ఇలా ఓపెన్ చేసేసుకొని ఎటువైపున ఖర్చుని అటువైపునకు ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా మీ నెయిల్తో ఒకసారి రఫ్ చేసుకోండి. Piping క్లాత్ని జాయింట్ చేసుకున్నాం కదా, ఇదే విధంగా హెమ్మింగ్ పట్టీని కూడా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం Piping క్లాత్ని ఏ విధంగా అయితే జాయింట్ చేసుకున్నామో ఈ హెమ్మింగ్ పట్టీని కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. హెమ్మింగ్ పట్టీని కూడా జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫస్ట్ అయితే మనం Piping ని రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ Piping ని రెడీ చేసుకోవడం కోసం 12వ నెంబర్ Thread అయితే తీసుకోవాలి. 12వ నెంబర్ Thread తీసుకున్నాము అంటే మనకి Piping అనేది చాలా సన్నగా నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ మనం పాదాన్ని మార్చే పని కూడా ఉండదు, అంటే నార్మల్ పాదంతోనే స్టిచ్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే Piping క్లాత్ని తీసుకొని మనకి ఒకవైపున ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి ఇలా పై వైపున ఉండేలా చూసుకొని ఈ క్లాత్కి మధ్యలో థ్రెడ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని Thread పక్కనే స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మనకి స్టిచ్ అనేది Thread మీద పడకుండా Thread పక్కనే పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు క్లాత్ని కొంచెం ఇలా లాగినట్లుగా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి Piping అనేది ఎక్కడ లూజ్ రాకుండా స్టిఫ్గా నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ Piping వచ్చేసి పావించి వెడల్పు ఉండేలా చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి Piping అనేది ఒకే వెడల్పు ఉండేలా చూసుకుంటూ ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. Piping ని రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ Piping ని హెమ్మింగ్ పట్టీకి జాయింట్ చేసుకోవాలి. చూడండి, హెమ్మింగ్ పట్టీకి జాయింట్ చేసుకునేటప్పుడు ఈ ఖర్చు వచ్చేసి కింది వైపున ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఈ Piping ని తీసుకొని ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని Thread పక్కనే స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మనకి స్టిచ్ అనేది Thread మీద పడకుండా Thread పక్కనే పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ ఖర్చు అనేది ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే రైట్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హెమ్మింగ్ పట్టీని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం హెమ్మింగ్ పట్టీని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఈ కాజా పట్టీ కంటే కూడా మనకి హెమ్మింగ్ పట్టీ వచ్చేసి ఇలా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే మనం హెమ్మింగ్ పట్టీని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, మనకి Piping వచ్చేసి బ్లౌజ్ పీస్కి అలాగే హెమ్మింగ్ పట్టీకి మధ్యలో ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని Thread పక్కనే స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ని అస్సలు లాగకూడదండి. మీరు లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేశారు అంటే మీకు నెక్ రౌండ్ అనేది సాగిపోయి షోల్డర్స్ జారిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా నిదానంగా స్టిచ్ చేసుకోండి. ఎక్కడ కూడా మనకి ఈ స్టిచ్ అనేది Thread మీద పడకుండా Thread పక్కనే పడేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఈ షోల్డర్ ఖర్చు వచ్చేసి బ్యాక్ పార్ట్ వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా షోల్డర్ ఖర్చు వచ్చేసి బ్యాక్ పార్ట్ వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ హెమ్మింగ్ పట్టీ వచ్చేసి హుక్స్ పట్టీ కంటే కూడా ఈ విధంగా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ దగ్గర దగ్గరగా కట్స్ పెట్టుకోవాలి. చూడండి, మీరు ఇలా కట్స్ పెట్టుకునేటప్పుడు ఇప్పుడు మనం వేసుకున్న ఈ స్టిచ్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటేనే మనకి నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది.
ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి మెడపట్టి వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకొని ఈ Thread పక్కనే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి మెడపట్టి అనేది ఒకే వెడల్పు ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా మనకి స్టిచ్ అనేది Thread మీద పడకుండా Thread పక్కనే పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఈ చివరికి వచ్చేసరికి ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూడండి, మీరు ఇలా కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇలా కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకి బ్లౌజ్ పీస్ అనేది కట్ అవుతుందండి. బ్లౌజ్ పీస్ కట్ అయింది అంటే మనకి బ్లౌజ్ అనేది పాడైపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా నిదానంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెడ పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకొని మీరు హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ వేసుకోవచ్చు, హెమ్మింగ్ వద్దు అనుకుంటే మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు. అది మీ చాయిస్ అండి. ఇక్కడ నేనైతే మిషన్ కుట్టే వేస్తున్నానండి. చూడండి, మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు కూడా బ్లౌజ్ పీస్ని అస్సలు లాగొద్దండి. లాగకుండా ఈ విధంగా నిదానంగా స్టిచ్ చేసుకోండి. అప్పుడే మనకి నెక్ షేప్ అనేది నీట్గా ఉంటుంది.
ఈ విధంగా మనం మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా రౌండ్ నెక్కి హెమ్మింగ్ పద్ధతిలో Thread piping ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో. ఎప్పుడైనా సరే మనం ఈ Thread piping అనేది ఈ విధంగా హెమ్మింగ్ పద్ధతిలో స్టిచ్ చేసాము అంటే మనకి ఇక్కడ Piping క్లాత్ అనేది బయటికి కనిపించకుండా ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. అలాగే కస్టమర్ బ్లౌజెస్ అనుకోండి, మనం అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.